Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ దగ్గరకు వచ్చి జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి పిఏఎం అనగా public authority for man power వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు జూలై ఒకటో తారీఖు నుంచి కువైట్ నుంచి ఎవరైతే సూన్ వీసా కలిగిన వాళ్ళు, అంటే ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు దేశం విడిచి వెళ్ళాలి అనుకున్నట్టుగా ఉంటే, అది సాఫర్ వెళ్ళాలనుకున్నా లేదంటే ఏ విధంగా అయినా సరే వాళ్ళు బయట దేశాలకు వెళ్ళాలి అనుకున్నట్టుగా ఉంటే వాళ్ళు తప్పనిసరిగా ఎగ్జిట్ పర్మిట్ అనేది పొందాల్సి ఉంటుంది వారి యొక్క సంస్థ నుంచి లేదంటే ఆ కంపెనీ నుంచి అని చెప్పేసి తెలియజేస్తారు కదా. సో ఈ నిబంధనను తీసుకొచ్చిన తర్వాత ఇప్పటి వరకు సుమారుగా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల మందికి సంబంధించినటువంటి ఎగ్జిట్ పర్మిట్లని అనుమతించినట్లు, అంటే అప్రూవల్ చేసినట్లు పిఏఎం తెలియజేస్తుంది. సో ఇది ఇంకా పెరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి జూలై ఒకటో తారీఖు ఇప్పటికి ఆల్రెడీ ఇరవై ఒక వేల తొమ్మిది వందల మందికి అప్రూవల్ అయితే చేసినారంట. ఇంకా ఈ సంఖ్య పెరిగేదానికి అవకాశం ఉందంటున్నారు. కాబట్టి మీలో కూడా ఎవరైనా సరే జూలై ఒకటో తారీఖు పైన ఇంటికి వెళ్ళాలి అనుకున్నట్టుగా ఉంటే కనుక తప్పనిసరిగా సూన్ వీసా కలిగిన వాళ్ళకే, ఖాదీం వాళ్ళకి అతనికి ఇది లేదు. కేవలం సూన్ వీసా కలిగి కంపెనీల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. అంటే ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. ముందస్తుగా ఎగ్జిట్ పర్మిట్ అతనికి పొందాల్సి ఉంటుంది. అయితే ఇది ఎప్పుడు పొందాలి ఏమిటి అనేసి అంటే మనం బయలుదేరడానికి ఇరవై నాలుగు గంటల నుంచి వారం రోజుల ముందే కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేయాలి? సాహిల్ అప్లికేషన్లో మనం రిక్వెస్ట్ పెట్టాలి. రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆ రిక్వెస్ట్ అనేది మన కంపెనీ యజమాని ఎవరైతే ఉంటారో వారికి వెళ్తుంది అది రిక్వెస్ట్ కింద. సో అక్కడ వాళ్ళు యజమాని వాళ్ళు దాన్ని మనకి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి సాహిల్ బిజినెస్ అప్లికేషన్ ఉంటుంది, దాని ద్వారా కానీ లేదంటే అషల్ అని చెప్పేసి వెబ్సైట్ ఉంటుంది, దాని ద్వారా కానీ అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. అప్రూవల్ ఇచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ మనకి సాహిల్ అప్లికేషన్ నోటిఫికేషన్ కింద దానికి సంబంధించిన లెటర్ వస్తుంది. దాన్ని మనం ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, లేదంటే దాన్ని డిజిటల్ రూపంలో మనం డౌన్లోడ్ చేసుకుని వాట్సాప్లో పెట్టుకొని దాన్ని చూపించేసే కనుక వెళ్ళొచ్చు. అయితే ఇంకో డౌట్ ఉంటుంది చాలామందికి, ఇది ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు మనం ఎగ్జిట్ పర్మిట్ పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి, ఎన్నిసార్లు అయినా పొందొచ్చు, ఎన్నిసార్లు అని చెప్పేసి నిబంధన అయితే లేదు. ఎన్నిసార్లు అయినా మనం కువైట్ నుంచి బయట దేశాలకు వెళ్ళడానికి అప్లై చేసుకుని వెళ్ళి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే దానికి అప్రూవల్ ఇవ్వాల్సింది కంపెనీ కాబట్టి కంపెనీ ఒప్పుకుంటే మీరు ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు. అది గవర్నమెంట్కి అయితే అభ్యంతరం లేదు. గవర్నమెంట్కి ఏంటంటే ఎగ్జిట్ పర్మిట్ కావాలి, అది ఎవరు అప్రూవల్ చేస్తారు? కంపెనీ వాళ్ళు చేస్తారు, మీ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు చేస్తారు, ఆ సంస్థ వాళ్ళు. సో ఆ సంస్థ వాళ్ళు అప్రూవల్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు కదా. సో ఎన్నిసార్లు అయినా సరే మీరు వెళ్ళొచ్చు రావచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ ఎగ్జిట్ పర్మిట్కి సంబంధించి సాహిల్ అప్లికేషన్లో ఎక్కడ ఉంటుంది ఆ ఆప్షను, ఎలా అప్లై చేసుకోవాలి దాని గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేసినాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ మళ్ళీ నేను ఇదే వీడియోకి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరైతే కువైట్ నుంచి సాఫర్ వెళ్ళాలనుకుంటుంటారో సూన్ వీసా కలిగిన వాళ్ళు, వారందరికీ కూడా ఆ వీడియో ఉపయోగపడుతుంది. ఆ వీడియోని ఒకసారి చూడండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఆ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా ఆ సమాచారాన్ని తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది.
కువైట్కి సంబంధించిన కొన్ని గణాంకాలు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో సంక్షోభ సమయంలో కూడా బంగారం అమ్మకాలు అనేటువంటిది ఏమాత్రం తగ్గలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆఖరికి కరోనా సమయంలోనూ అలాగే ఉండింది, అలాగే ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం జరిగినప్పుడు అలాగే ఉండింది, ఇజ్రాయెల్ మరియు ఇరాన్ యుద్ధం జరిగినప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్. బంగారానికి ఏమాత్రంగా డిమాండ్ అయితే తగ్గలేదు, అమ్మకాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. అయితే అదే సమయంలో బంగారంతో పాటు సమానంగా వెండి అమ్మకాలు కూడా బాగా గణనీయంగా పెరిగాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే వెండి బంగారం ధరలు బాగా పెరిగిపోయాయి. సో అలాంటప్పుడు దానికి ప్రత్యామ్నాయం వెండి. సో వెండి కూడా కొద్దిగా తక్కువ ధరలను లభిస్తుంది. కాకపోతే అది కూడా బాగా ధరలు అయితే కనుక పెరిగాయి, కానీ దాన్ని మనం కొనగలిగేటువంటి స్టేజ్లో ఉన్నటువంటి ధర అది. కాబట్టి చాలా ఎక్కువ మంది వెండిగాడు కొనడానికి ఇష్టపడ్డారంట కువైట్లో. కాబట్టి బంగారం ఎంతైతే ఏ విధంగా అయితే సేల్ అయిందో అదే స్థాయిలో ప్రస్తుతానికి వెండిగాడు సేల్ అవుతున్నదని చెప్పేసి కొన్ని గణాంకాలు అయితే కనుక తెలియజేస్తున్నాయి. సో గతంలో నేను కూడా మన వాళ్ళకి అయితే ఒక సలహా ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే మీరు డబ్బులు బాగా ఎక్కువగా ఉండి బంగారం కొనగల స్టేజ్లో ఉంటే కనుక బంగారం కొనుక్కోండి. అలాగే మన నిత్యావసరాలకి అంటే ఎక్కువగా మనకి వాడకానికి కావాల్సినటువంటి ఎక్కువగా మనం బయట వెళ్ళడానికి ఇలాంటి సమయంలో వాడకానికి కావాల్సిన బంగారం ఎంత ఉందో అది కనుక కొనుక్కోండి. సో అలా కాకుండా బంగారం పైన మనం పెట్టుబడి పెట్టాలి అనుకొని ఏదన్నా అనుకునే వాళ్ళు ఉంటే కనుక మీ దగ్గర అంత డబ్బులు లేనప్పుడు వెండి పైన పెట్టుకోండి. ఎందుకంటే బంగారం ఏ విధంగా అయితే పెరుగుతుందో వెండి కూడా అదే స్థాయిలో ధరలు అయితే కనుక పెరుగుతున్నాయి. అందులో కూడా మంచి లాభాలు అయితే కనుక వస్తాయి. సో ఎవరైనా లాభాలు కావాలి, తక్కువ అమౌంట్ ఉన్నది మన దగ్గర అనుకున్న వాళ్ళు వెండి పైన కూడా పెట్టుబడి పెట్టుకోవచ్చు. డబ్బులు ఎక్కువ ఉండే వాళ్ళు బంగారం పైన కూడా పెట్టుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ మన దగ్గర తక్కువ ఉంది, ఒక లక్ష రెండు లక్షలే ఉండాలి. సో అప్పుడు ఏంటి పరిస్థితి? వెండి బంగారం కొనాలంటే ఒక పది గ్రాములు ఇరవై గ్రాములకు మించి రాదు. సో అలాంటప్పుడు ఏంటంటే వెండి పైన పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఒక లక్ష రెండు లక్షలు పెట్టుకుంటే ఒక లక్షకి కిలో బంగారం వస్తుంది, కిలో వెండి వస్తుంది. అది రెండు లక్షలు పెడితే రెండు కిలోల వెండి వస్తుంది సుమారుగా, ఈ ట్యాక్స్లు అవన్నీ కాకుండా. కాబట్టి తక్కువ అమౌంట్ ఉండి పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళు వెండి పైన పెట్టుకోండి, ఎక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళు బంగారం పైన కూడా పెట్టుకోవచ్చు, ఎలాంటి తప్పు అయితే లేదు. సో ఇది నా జస్ట్ సలహా మాత్రమే. దాని తర్వాత నిర్ణయం అనేటువంటిది మీది, దేన్ని కొనుక్కోవాలి దేన్ని కొనుక్కోవాలి అనేది మీరు నిర్ణయం అనేటువంటిది తీసుకోవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం సౌదీ అరేబియాకి సంబంధించిన ఒక పౌరుడికి ఏడు సంవత్సరములు జైలు శిక్ష విధించింది కువైట్లో. దీనికి గల కారణాలు ఏమిటంటే ఆ సౌదీ అరేబియాకి సంబంధించిన పౌరుడు కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని ఫోర్జరీ డాక్యుమెంట్స్ ద్వారా పొందాడు. అంటే అతని తండ్రి ఎవరైతే ఉన్నారో అతను ఇతనికి పౌరసత్వం అయితే ఇప్పించడం జరిగింది అది. అయితే ఇతను కువైట్లో చదువుకున్నాడు, పెద్దవాడయ్యాడు. దాని తర్వాత కువైట్కి సంబంధించిన డిఫెన్స్లో కూడా ఉద్యోగాన్ని ఇతనికి పొందాడు, ఉద్యోగం చేస్తున్నాడు. అయితే ఇప్పుడు జరుగుతున్న దర్యాప్తులో ఇతను ఫోర్జరీ డాక్యుమెంట్స్ ద్వారా పౌరసత్వం పొందాడని చెప్పేసి నిరూపితం కావడంతో ప్రస్తుతానికి అతన్ని అదుపులో తీసుకుని పూర్తి విచారణ జరిపిన తర్వాత అన్ని నిరూపితం కావడంతో ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తున్నట్లు కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అయితే కనుక తీర్పిచ్చింది. సో ఈ విధంగా ఇలాంటి కేసులు అయితే కనుక ఈ మధ్యకాలంలో కువైట్లో చాలా ఎక్కువ బయటపడుతున్నాయి. ఎవరైతే ఫోర్జరీ డాక్యుమెంట్స్ కానీ ఇలాంటి వివిధ మార్గాల ద్వారా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొంది లబ్ధి పొంది ఉంటారో అలాంటి వాళ్ళందరినీ గుర్తించి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని తొలగించి వారిపైన చట్టపరమైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతూ ఉంది.
కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్లో ఎండల తీవ్రత అయితే ఎక్కువగానే ఉంది. ఆ విషయం మనందరికీ తెలుసు. నిన్న, ఇవాళ అలాగే రేపు కూడా ఎండలు చాలా ఎక్కువగానే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో ఇవాళ ఆల్మోస్ట్ చాలా ప్రాంతాల్లో గరిష్టంగా యాభై డిగ్రీల వరకు అయితే కనుక నమోదైంది. అదే ఎడారి ప్రాంతాలు అయితే ఇంకా ఒక రెండు మూడు డిగ్రీలు ఎక్కువగానే నమోదైంది. కనిష్టంగా చూసుకున్నట్లయితే ముప్పై మూడు డిగ్రీలు. రేపు కూడా ఇదే విధంగా ఉష్ణోగ్రతలు కొనసాగడానికి అవకాశం ఉంది. దాని తర్వాత కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంది. కానీ వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తుంది ఏంటంటే జూలై మూడో తారీఖు నుంచి ఒక పదమూడు రోజుల పాటు సుమారుగా జూలై పదిహేను పదహారు తారీఖు వరకు ఎండల తీవ్రత గణనీయంగా పెరగబోతుంది. పీక్ స్టేజ్లోకి వెళ్తాయి ఎండలు అని చెప్పేసి అంటున్నారు. ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోతాయని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడే మనం యాభై అంటున్నామంటే మరి ఆ పదమూడు రోజుల కాలంలో ఇంక మరి ఎలా ఉంటుందో, యాభై దాటి ఇంకెక్కడికి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ సమయంలో సూర్యుడు భూమధ్య రేఖకు దగ్గరగా వెళ్తుండటంతో ఈ ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఎండలు కాకుండా దీనికి మించినటువంటి ఎండలు జూలై మూడో తారీఖు నుంచి ప్రారంభమవుతాయని చెప్పేసి అది ఒక పదమూడు రోజుల పాటు కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ధూమపానం అంటే సిగరెట్లు, బీడీలు ఇలాంటివి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ మందికి ప్యాషన్ అయిపోయింది తాగడం అనేటువంటిది. అయితే అది వారి యొక్క ఇష్టాలు, వాటిని మనం ఏమీ చెప్పలేం. కానీ ఆరోగ్యపరంగా చూసుకుంటే అది మంచి అలవాటు కాదు, మానేయడం మంచిది. కానీ ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళు మనం ఏమీ చేయలేం, అది వారి యొక్క ఇష్టం అది. అయితే కొన్ని దేశాల్లో అలాగే కొన్ని రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో వీటిపైన నిషేధం అయితే విధిస్తున్నారు. అక్కడ ధూమపానం సే సేవించరాదు, ఎవరైనా సరే సిగరెట్లు కానీ ఇలాంటివి కనుక తాగినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందులో బహిరంగ ప్రదేశాల్లో కనుక చేసినట్లయితే. అయితే కువైట్లో మాత్రం కొన్ని ప్రాంతాల్లో ఆ విధంగా అన్ని ప్రాంతాలు లేదు. కానీ ఫ్రాన్స్ దేశం మాత్రం ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రాన్స్ దేశం ఎలాంటి నిర్ణయం తీసుకుందంటే ఫ్రాన్స్లో ఎవరు కానీ బీచ్ల్లో కానీ పార్కుల్లో కానీ బస్సు షెల్టర్లో కానీ ధూమపానం అంటే సిగరెట్లు లాంటివి తాగకూడదు అని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు అయితే కనుక జారీ చేశారు అక్కడ. దానిగల ప్రధాన కారణం ఏంటంటే ఈ విధంగా ఇలాంటి పబ్లిక్ ప్లేసెస్లో ధూమపానం చేసిన చేసినట్లయితే పిల్లలు వారిని చూసి వీళ్ళు కూడా నేర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో అలా ఉండకూడదు అని చెప్పేసి బహిరంగ ప్రదేశాల్లో ముఖ్యంగా బీచ్లు, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా వెళ్తుంటారు, అలాగే పార్కులు పిల్లలు ఎక్కువగా వెళ్తుంటారు, అలాగే బస్ షెల్టర్లు, బస్ స్టాపుల దగ్గర పిల్లలు కూడా ఎక్కువ వెయిట్ చేస్తుంటారు కదా, కాలేజీ పిల్లలు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు. సో ఇలాంటి చోట్ల కనుక ఎవరైనా తాగుతున్నా వీళ్ళు చూస్తే వీళ్ళకి కూడా తాగాలనేటువంటి ఉద్దేశం కలగచ్చేమో అని చెప్పేసి ముందు జాగ్రత్త చర్యలో భాగంగా ఫ్రాన్స్ ఇలాంటి నిర్ణయం అయితే తీసుకుంది. ఇది చాలా మంచి నిర్ణయం. అన్ని దేశాలు కూడా ఈ విధంగా చేసినట్లయితే చాలా మంచిదని చెప్పేసి నేను భావిస్తున్నాను. మన భారతదేశంలో కూడా ఇలాంటి నిర్ణయం ఒకటి తీసుకున్నట్లయితే ఈ యువత ఎక్కువగా పాడవకుండా ఉండడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో యువతకి ఇది ఒక ప్యాషన్ లాగా తయారైందనమాట. అంటే ఏదో పూర్వకాలంలో ఏంటంటే ఎవరినో ఒకరిని చూసి లేదంటే ఏదో దొంగతనంగా ఏదో అనుకోని పరిస్థితుల్లో అలవాటు పడేవాళ్ళము. కానీ ఇప్పుడు ఏంటంటే ప్యాషన్ అంటే సిగరెట్ తాగడం కానీ ఇవన్నీ కూడా ఒక ప్యాషన్ కింద తయారయ్యి వాటితో ఫోటోలు వీడియోలు తీసుకోవడం, లేదంటే వాడు తాగుతున్నాడని చెప్పేసి వీడు తాగడం రోడ్ల పైన, ఇది ఒక స్టైల్ లాగా తయారైంది అనమాట వాళ్ళకి. సో ఇలాంటివన్నీ కూడా తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫ్రాన్స్ తీసుకుంటున్న నిర్ణయం మాత్రం స్వాగతించడం తగ్గటువంటి విషయం. మన దేశం అలాగే మిగతా దేశాలు కూడా దీన్ని ఫాలో అవ్వగలవు అని చెప్పేసి నేనైతే కనుక ఆలోచిస్తు భావిస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆవిడకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆవిడ ఖాదీ వీసా అంటే ఇరవై నెంబర్ వీసా కలిగి ఉన్నారు. ఆవిడకి టైలరింగ్ పని కానీ, క్లీనింగ్ పని కానీ, బేబీ కేర్ పని కానీ, లేదంటే ఇంకా ఇలాంటి పనులు ఏదైనా సరే ఉంటే కనుక నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. అయితే ఈవిడ తనాదుల పైన వస్తారంటే అకామ మార్చుకొని పని కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వ్యాకెన్సీలు ఏదైనా ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల ఏడు వందల డెబ్బై ఎనిమిది పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల నాలుగు వందల డెబ్బై మూడు పిలుసు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.